యా ఇషవో యాదధానానాం ये वा వనస్పతయగుమ్రణో ये వావతే శశేరధే తేభ్యః సర్పేభ్యో నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. నాగహారతిం దర్శయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
భజంత్రీలు ఆఫ్ చేయండి. బాయ్. తర్వాత
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్రిశూలచంద్రాహిధరే మహావృషభవాహిని.
మాహేశ్వరీ స్వరూపేణ నారాయణి నమోస్తుతే.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. త్రిశూలహారతిం దర్శయామి.
స్వామివారికి నంది హారతిస్తున్నారు, అందరూ దర్శనం చేయండి.
తత్పురుషాయ
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి
తన్నో నందిః ప్రచోదయాత్.
తీక్ష్ణశృంగాయ విద్మహే వేదపాదాయ ధీమహి.
తన్నో నందీశ్వరః ప్రచోదయాత్.
ఉమామహేశ్వరాభ్యాం నమః. నందిహారతిం దర్శయామి. స్వామివారికి ప్రణవహారతిస్తున్నారు, అందరూ దర్శనం చేసుకోండి.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః.
కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
ఓం హ్రీం నమః శివాయ.
ఉమామహేశ్వరాభ్యాం నమః. ప్రణవహారతిం దర్శయామి.
స్వామివారికి సూర్యహారతిస్తున్నారు, అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ధృణి సూర్య ఆదిత్యో న ప్రభావాత్యక్షరం
మధుక్షరం జగద్రసం
సత్యం వై తత్ర సమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. సూర్యహారతిం దర్శయామి.
స్వామివారికి గరుడ హారతిస్తున్నారు, దర్శనం చేయండి. ఓం సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే శిరోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామతే తనూర్వామదేవ్యం బృహత్రథంతరే పక్షౌ యజ్ఞా యజ్ఞయం పుచ్చం ఛందాగస్యంగాని ధిష్ణయా శభాయ జోగోషి నామ.
సుపర్ణ
స్వర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సువః పద.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. గరుడహారతిం దర్శయామి.
స్వామివారికి మయూర హారతి ఇస్తున్నారు, అందరూ దర్శనం చేసుకోండి. నెమలి వాహనంతో కూడుకున్నటువంటి హారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి.
మయూరకగ్గణవృతే మహాశక్తిధరే నఖే
కౌమారీ రూప సంస్థానే నారాయణి నమోస్తుతే.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. మయూరహారతిం దర్శయామి.
స్వామివారికి గజహారతి గజహారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి.
ఐన్
ఐరావత సమానీతో గజరత్నం పురందరాద్.
పారిజాతదర్శ్యాయం తథైవోచ్ఛైశ్రవాహజః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. గజహారతిం దర్శయామి.
స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి అందరూ కూడా.
అగ్నిర్నః పాదకృత్యగాః
నక్షత్రం దేవమింద్రియం
ఇదమాసాం విచక్షణం
హవిరాసంజుహోతన
యస్య భాంతిరశ్మయో యస్య కేతవః
యస్యేమా విశ్వా భువనాని సర్వా
సకర్తకాభిరభిసంవసానః.
అగ్నిర్నో దేవః సువితే దధాతు.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. నక్షత్రహారతిం దర్శయామి. స్వామివారికి యాభై నాలుగు జ్యోతులతో నక్షత్రహారతి ఇస్తున్నారు, నమస్కారం చేసుకోండి. ఆర్ద్రయా రుద్రః ప్రథమాన ఏది శ్రేష్ఠో దేవానాం పతిరగ్నిజానాం
నక్షత్రమస్య హవిషా విధేమ.
మానః ప్రజాగౌరేణ షణ్మోదవేరాన్
ఏతే రుద్రస్య పరిణో వృణక్తు.
ఆర్ద్రా నక్షత్రం జషదాగం హవిర్నః
ప్రముంచమానౌ దురితాని విశ్వా.
అపాఘశకం సన్నుదతామరాజం
మూలం ప్రజాం వీరవతీం విధేయ.
పరాచ్యేధనరరదః పరాచ
గోభిర్నక్షత్రం పశుభిः సమగ్నౌ.
అహర్భూయాద్యజమానాయ వహ్యౌ
అహర్నో అద్య సువితే దధాతు.
మూలం నక్షత్రమితి వదంతి.
పరాచీం వాచా నిరతిన్వదామి.
హర శివమస్తు మహ్యం.
శివ ఉమామహేశ్వరాభ్యాం నమః. నక్షత్రహారతిం దర్శయామి. కర్పూరహారతి దర్శనం చేయండి. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః
सर्वेभ्यः सर्व सर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः।
అష్టాచక్రానవద్వారా
దేవానాం భూరయోధ్యా
తస్యాగో హిరణ్మయః కోశః.
మగ్గోలోకాచ్యదిశావృతః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాజప్రియం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. గోవింద గోవింద గోవింద. జయ బోలో శంకర భగవాన్.
కమిటీ వారు
యా, కమిటీ వారు పల్లకి తీసుకురావాలి. సిద్ధంగా ఉన్నారా?
శుభం. ఈ లైట్స్ ఆన్ చేయండి బాబు.
భజంత్రీలు.
అందరూ కూడా కళ్యాణ వేదిక వద్ద స్వామివారు ఊరేగింపులో వస్తారు. స్వామివారితో పాటు రండి.